Bollywood star Hrithik Roshan Tamil movie Vikram Vedha కొత్త షెడ్యూల్ తో జోరు పెంచాడు. ఇక ఫిలిం టీం ఇందులో హృతిక్ పాత్ర తాలూకు వేద లుక్ ని రివీల్ చేసింది. కొత్త ఏడాది మీద హీరోగానే కాదు, విలన్ గా కూడా 3 సినిమాలతో హృతిక్ దండయాత్ర కన్ఫర్మ్ అయింది.
hrithik roshan అంటేనే గ్రీక్ గాడ్. అయినా ప్రయోగాలకే పెద్దపీట వేశాడు. ఫార్ములా మూవీలకు దూరంగా వెళ్ళాడు. ఇప్పుడు విలన్ గా మారుతున్నాడు. కహోనా ప్యార్ హై నుంచి ఇప్పుడు చేస్తున్న విక్రమ్ వేదా వరకు హృతిక్ కెరియర్లో వచ్చింది 6 హిట్లే. అయినా తనకున్న మార్కెట్ పెరుగుతూనే వస్తోంది. క్రేజ్ ఇంకా పెరుగుతూనే ఉంది. గుడ్ లుకింగ్, బెస్ట్ డాన్సర్, మంచి పెర్ఫార్మర్ తో పాటు చేసిన జోనర్ చేయకుండా విలక్షణమైన కథలు ఎంచుకునే స్టార్ గా హృతిక్ కి మంచి పేరుంది. కానీ పుష్కరానికో హిట్ రావటంతో కెరీర్ కలతప్పుతోంది. హృతిక్ తన కెరీర్ గేర్ మార్చేందుకు ఏడాదికి ఒకటి కాదు 3 సినిమాలు చేస్తాడట. అక్షయ్ రూట్లో నడుస్తాడట. అందుకే ఒకవైపు ఫైటర్, మరోవైపు విక్రమ్ వేద రీమేక్ తో కిక్కిస్తున్నాడు. మరో 2 ప్రాజెక్టులకు సైన్ చేశాడు. హృతిక్ ప్రెజెంట్ ఫైటర్ అంటూ జెట్ ఫైటర్ బ్యాక్ డ్రాప్ లో ఓ ప్రయోగం చేస్తున్నాడు. అది పూర్తయినట్టే అని తెలుస్తోంది. మూడో షెడ్యూల్ ప్లానింగ్ తో Vikram Vedha remake team speed పెంచింది. మొత్తానికి హృతిక్ నిర్ణయాల్లో వేగం పెరిగింది.